వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశాలు కానీ సూచనలు కానీ ఉన్నాయి. ఇక గడిచిన ఇరవై నాలుగు గంటలు ముఖ్యంగా మనం చూసుకుంటే తూర్పు తెలంగాణ జిల్లాలో అధికంగా నిన్న సాయంత్రం రాత్రి సమయాల్లో వర్షాలు అయితే చూడటం జరిగింది. ఉమ్మడి ఆదిలాబాద్ కానీ కరీంనగర్ జిల్లా కానీ వరంగల్లోని పలు ప్రాంతాలతో పాటుగా ఖమ్మంలోని పలు ప్రాంతాల్లో ఉమ్మడి జిల్లాల్లో వర్షాలు అధికంగా చూడటం జరిగింది. ముఖ్యంగా వరంగల్తో పాటుగా కరీంనగర్ జిల్లాలో చాలా చోట్ల మనం ఆదిలాబాద్ జిల్లాలో వర్షాలు అయితే కొన్ని ప్రాంతాల్లో రాత్రి సమయంలో అధికంగా అయితే వర్షాలు చూడటం జరిగింది. ఇక నిన్న మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా నిన్న ఇటు పార్వతీపురం మన్యం జిల్లా అల్లూరి సీతారామరాజు, అలాగే ముఖ్యంగా ఉత్తరాంధ్రలోని పలు ప్రాంతాల్లో చాలా చెదురుగా వర్షాలు అయితే నమోదు అవటం అయితే జరిగింది. ఇక ఈ రోజు మరికొద్ది గంటల్లో ఎక్కడెక్కడ వర్షాలు ఉండబోతున్నాయి ఈ రోజు సాయంత్రం రాత్రి సమయంలో అనే దాని గురించి ఈ వీడియోలో అయితే క్లియర్ కట్ గా చూద్దాం. ఇక ఈ రోజు కూడా మనం చూసుకుంటే ఉత్తర తూర్పు తెలంగాణ జిల్లాల్లో వర్షాలని మనం అధికంగా చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా ఆదిలాబాద్ కానీ ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, హన్మకొండ, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి ఈ ప్రాంతాల్లో చాలా చోట్ల వర్షాలు చూడొచ్చు. ముఖ్యంగా మనం చూసుకుంటే ఛత్తీస్గఢ్కి దగ్గరగా ఉన్న చోట్ల చాలా చోట్ల సాయంత్రం సమయంలో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో చూసే అవకాశం అయితే ఉంది. ఇక హైదరాబాద్ నగరంలో కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్ అయితే ఉన్నాయి. పడితే పడవచ్చు. హైదరాబాద్ ప్రజలు కూడా కొంచెం అలర్ట్గా ఉండండి. ఈ రోజు పాసిబిలిటీస్ మాత్రమే ఉన్నాయి కాబట్టి హైదరాబాద్లో కూడా పడితే కొన్ని ప్రాంతాలు పడే సూచనలు అయితే ఉన్నాయి. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ రోజు ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాలో చాలా చోట్ల వర్షాలు మరొకసారి వరుణుడు గర్జించే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ఇటు మనం చూసుకుంటే శ్రీకాకుళం కానీ, విజయనగరం, అనకాపల్లి, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లాలో చాలా చోట్ల భారీ వర్షాలను అయితే మనం చూసే అవకాశం ఉంది. ఉరుములు, మెరుపులు, ఎదురుగాలులతో కూడిన వర్షం ముఖ్యంగా ఎక్కువ ప్రాంతాల్లో రాత్రి సమయంలో వర్షాన్ని చూడటానికి సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి రైతులు కానీ ప్రజలు కానీ అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు అయితే తీసుకొని. అలాగే కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాల్లో కూడా అక్కడక్కడ పలు భాగాల్లో వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే ఈ రోజు మాత్రం ఉమ్మడి విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, తూర్పు పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లాతో పాటుగా ఖమ్మం, నల్గొండ, అలాగే కరీంనగర్, వరంగల్, అలాగే ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాల్లో వర్షాలు చూసే సూచనలు కానీ అవకాశాలు కానీ ఉన్నాయి. ముఖ్యంగా గాలుల తీవ్రత అధికంగా సాయంత్రం రాత్రి సమయంలో ఉండటానికి అవకాశాలు కానీ సూచనలు కానీ ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండి జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఈ రోజు ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాల్లో చాలా చోట్ల అధికంగా వర్షాలను చూసే అవకాశాలు, సూచనలు అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ఇది ఓవరాల్గా ఈ రోజు ఏపీ తెలంగాణలో సాయంత్రం రాత్రి సమయంలో ఎక్కడెక్కడ వర్షాలు ఉంటాయి అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. మన ఛానల్ని మొదటిసారి చూసిన ప్రతి ఒక్కరూ కూడా వెదర్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.